ఇప్పుడు చూడండి, చాలా మంది క్రైస్తవులు మామూలుగా వాక్యం చెప్పే వాళ్ళ మాటలు వినరు, మర్మాలు చెప్పే వాళ్ళ మాటలు ఎక్కువగా వింటూ ఉంటారు. ఇప్పుడు సంఘం కూడా ఒక బావిని మనం అనుకుంటే లోతైన మర్మాలు ఏ సంఘంలో మనకి చెప్తారు, ఏ బోధకుడు మనకి చెప్తాడు, ఆ బోధకుడి దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడతారు. ఏమి కూడా యాకోబు బావి లోతైనదని తెలిసిన అక్కడికే వెళ్ళిపోతుంది. కానీ జీవితం ఎలా ఉంది? ఆమె జీవితం మాత్రము మారలేదు. చూడండి, మనకి ఎలాంటి బోధకుడు కావాలంటే మనకి తెలియని సంగతులు చెప్పే బోధకుడు కావాలి, రహస్యాలు చెప్పే బోధకుడు మనకు కావాలి, మర్మాలు చెప్పే బోధకుడు మనకి కావాలి. కానీ మన జీవితం మార్చుకుంటున్నామా? అది దేవుడు చూసేది. నువ్వు మర్మాలు వింటున్నావు, నువ్వు రహస్యాలు వింటున్నావు, నువ్వు గొప్ప జ్ఞానాన్ని వింటున్నావు, నీకు పరలోకం ఇస్తానని దేవుడు అంటాడా చెప్పండి? నువ్వు మారు మనసు పొందావా లేదా? పాపాన్ని విడిచిపెట్టావా లేదా? ఒక నూతనమైన జీవితంలో, నేనిచ్చిన జీవితంలో, పరిశుద్ధాత్మతో సహవాసం కలిగిన జీవితంలో నా అడుగుజాడల్లో నువ్వు నడుస్తున్నావా? ఆ జీవితాన్ని దేవుడు చూస్తాడు. కానీ నువ్వు వెళ్తున్న సంఘంలో లక్ష మంది ఉన్నారు కనుక నువ్వు పరలోకానికి రా అని దేవుడు అనడు. నువ్వు వెళ్తున్నటువంటి సేవకుడు ఇంటర్నేషనల్ బోధకుడు కాబట్టి ఆయన్ని బట్టి నీకు పరలోకం ఇస్తాను అని అంటాడా దేవుడు? అనడు. మనకు తెలుసు కదా, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో యూదులందరూ వచ్చి మేము అబ్రహాం సంతానం అంటే ఆయన ఏమన్నాడు? మీరు అపవాది సంతానం అన్నాడు. అవునా కదా? మా తండ్రి అబ్రహాం అంటే కాదు కాదు మీ తండ్రి అపవాది అన్నాడు యేసుస్వామి. అంటే అబ్రహాం గారిలో ఉన్న గుణాలు వాళ్ళలో లేవు. ఇప్పుడు మీ సేవకుడు గొప్పవాడే, ఓకే, ఆయన ఎంతో సేవ, పవిత్రంగా సేవ చేస్తున్నాడు, గొప్ప సేవ చేస్తున్నాడు, గొప్ప మాటలు చెప్తున్నాడు, బాగానే ఉంది. అయితే ఆయన చెబుతున్నటువంటి మాటలు, ఆయన చూపిస్తున్నటువంటి జీవితం నువ్వు కలిగి ఉన్నావా? ఇప్పుడు నేను మంచివాడినండి, ఇప్పుడు మీరు నా మాటలు వింటున్నారు, మీకు మీరు వింటే పరలోకం వెళ్ళిపోతారా చెప్పండి? నేను నీతిమంతునైతే నాలాగా మీరు బ్రతికితే మీరు కూడా పరలోకానికి వస్తారు. దేవుడు అదే కదా చూసేది, దేవుడు అదే చూసేది. నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్నాను అన్నాడు పౌలు గారు. నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. ఇప్పుడు నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్నాను, మీరు అందరూ నన్ను చూస్తే సరిపోతుందా? నా మాటలు వింటే సరిపోతుందా చెప్పండి? మీరు పరలోకం వెళ్ళాలంటే నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్నాను కాబట్టి రేపు నేను చనిపోతే ప్రభు యొక్క రాకడలో నాకు పరలోకం ఇస్తాడు. కానీ మీరు విన్నారు, నన్ను చూసి నడవలేదు. నా మార్గంలో అంటే నేను యేసు ప్రభువుని పోలి నడుచుకొనుచున్నాను, మీరు యేసు ప్రభువుని పోలి నడుచుకోలేదు. ఇప్పుడు మీరు పరలోకం వెళ్తారా చెప్పండి? ఒకవేళ మీకు కూడా పరలోకం ఇచ్చేస్తే దేవుడు ఏమైపోతాడు? అప్పుడు పక్షపాతి అవుతాడు, అవునా కదా? అలాంటప్పుడు యేసు ప్రభువుని నమ్మని వాళ్ళు ఎందుకు నరకంలో వేయాలి?
దేవుడు పక్షపాతి కాడు కదా. ఆయన న్యాయం అందరికీ సమానంగా ఆయన తీర్చి తీర్చేవాడు. అలాంటప్పుడు దేవుడు ముఖ్యంగా చూసేది ఏంటంటే నువ్వు వెళుతున్న సంఘము, నీ బోధకుడు, నువ్వు వింటున్నటువంటి బోధలు, ఇవి కాదు దేవుడు చూసేది. ఆ ప్రకారంగా మనం జీవిస్తున్నామా లేదా? చూడండి, పౌలు గారు ఆయన సేవా జీవితంలో ఎక్కువ భాషలు మాట్లాడాడు, ఆయన ఎక్కువ ప్రవచనాలు చేశాడు, ఎక్కువ మర్మాలు ప్రకటించాడు. పౌలు గారు చెప్పిన ప్రవచనాలు, ప్రవ పౌలు గారు పలికినటువంటి ప్రవచనాలు కానివ్వండి, ఆయన చెప్పిన మర్మాలు కానివ్వండి, ఆయన చేసిన అద్భుతాలు కానివ్వండి, ఎవరు కూడా చేయలేరు. ఒక మాటలో మనము చెప్పాలంటే అంత గొప్ప సేవ ఆయన చేశారు. ఆయన చివరి శ్వాస వరకు చరిత్ర చెప్తుంది ఆయన తల తీసేశారని చరిత్ర చెప్తుంది, చిరచ్ఛేదనం చేశారని చరిత్ర చెప్తుంది. అయితే ఆ చిరచ్ఛేదనం చేసేంత వరకు కూడా ఆయన క్రీస్తు కొరకు జీవించాడు. తన చివరి శ్వాస వరకు ఆయన జీవితంలో దేనికి ఆయన చోటు ఇవ్వలేదు. అంత గొప్ప సేవ చేశాడు ఆయన. అవునా కదా? ఆలోచించండి, ఎంత గొప్ప సేవ చేశాడంటే యేసు ప్రభుల వారి తర్వాత మనం ఎవరినైనా చూసి మాదిరిగా పెట్టుకోవాలి అనుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క పౌలు గారు మాత్రం. అనేక మిషనరీలకి ఆయన మాదిరి, అనేక మంది సేవకులకి ఆయన గొప్ప మాదిరి. ఎందుకంటే యేసు ప్రభు అనగానే ఆయన దేవుడు అండి అని చాలా చులకనగా మనం మాట్లాడేస్తుంటాం. కానీ పౌలు గారు దేవుడు కాదుగా. పౌలు గారు దేవుడా? కాదు. అలాంటప్పుడు యేసు ప్రభును పోలినటువంటి జీవితము ఆయన జీవించి ఒక మాదిరికరంగా ఆయన తన జీవితాన్ని ఉంచి ఆయన వెళ్ళిపోయాడు. చూడండి, అంటే ఒక క్రైస్తవుడిగా, ఒక సేవకుడుగా నువ్వు యేసు ప్రభు వరకు నేను వెళ్ళలేనండి అని ఒకవేళ నువ్వు అంటే నెక్స్ట్ నువ్వు ఎవరిని చూడాలి? పౌలు నువ్వు చూడాలి. పౌలు నీలాంటి వ్యక్తి అని మనం గుర్తుపెట్టుకోవాలి. పౌలు మనలాంటి వ్యక్తి అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా చెప్పాలంటే మన గత జీవితము హత్యలు చేసిన జీవితం కాదు, స్త్రీలను హింసించిన జీవితం కాదు, అవునా కదా? కానీ ఇవన్నీ చేసిన వ్యక్తి పౌలు. ఆయన ప్రభువులోనికి రాకముందు ఎవరు ఎక్క ఆయన చెప్పిన ప్రభు అనే మాట వినబడితే ఆ చెప్పిన వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయి చెరసాల్లో వేసేవాడు. స్త్రీలు పురుషులనే భేదం లేదు ఆయన జీవితంలో. స్త్రీలు పురుషులనే భేదం లేకుండా సమానంగా చెరసాలకు ఈడ్చుకుని వెళ్ళిపోయేవాడు ఆయన. శిష్యులను బెదిరించుటను హత్య చేయటను తనకు ప్రాణాధారముగా పెట్టుకున్నాడట. అంటే ఆయన గురి అదే, ఆయన లక్ష్యం అదే. ఏంటి? యేసు ప్రభు గురించి ఎవరు ప్రకటిస్తున్నా సరే వాళ్ళని ఇమీడియట్ గా చంపడము, లేకపోతే చెరసాల్లో బంధించడము. చూడండి ఎంత భయంకరమైన జీవితాన్ని ఆయన కలిగి ఉన్నాడు. అయితే దమస్కు మార్గంలో ప్రభు ఆయన సంధించినప్పుడు ఆయన ఎంతగా మారిపోయాడంటే తన పాత జీవితానికి పూర్తిగా వ్యతిరేకంగా ఆయన మారిపోయాడు.
అప్పుడు యేసు ప్రభు నామం వినపడితే ఆయన హింసించేవాడు. ఇప్పుడు అదే నామం కొరకు ఆయన అనేకమైనటువంటి హింసలు అనుభవిస్తున్నాడు. ఒక్క మాటలో మనం చెప్పాలంటే పిల్లరా, యేసు ప్రభుల వారు తండ్రిని ఎంత సంతోషపెట్టాడో ఆ తర్వాత ఆ కోవలోనికి వచ్చేది ఎవరంటే ఒకే ఒక్క పౌలు గారు. అంత గొప్ప సేవ చేసినటువంటి పౌలు గారు ఆయన ఏమన్నాడు తెలుసా? నేను ప్రవచనాలు చెప్పిన, అనేక మంది దేవదూతల భాషలతో నేను మాట్లాడిన, మర్మాలు మీకు ప్రకటించిన, లేకపోతే బీదల కొరకు నా ఆస్తినంతా అమ్ముకున్న ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడని అని. చూడండి, అంటే దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి చెప్పండి? మనం వెళుతున్న బోధకుడు కాదు మనకు పరలోకం ఇచ్చేది. మనం అబ్రహాం సంతానం అని చెప్పుకున్నంత మాత్రాన మనకు పరలోకం రాదు. జక్కయ్య చూడండి, తన జీవితాన్ని పూర్తిగా మార్చుకున్నాడు. యేసు ప్రభు తన ఇంట్లో అడుగు పెట్టగానే ప్రభు కోరుకున్న జీవితాన్ని ఆయన ఆహ్వానించాడు. ఇదిగో నేను ఎవరి దగ్గరైనా ఎక్కువ అన్యాయంగా తీసుకుంటే వాళ్ళకి మరలా నేను నాలుగంతలు చెల్లిస్తాను. ఒక ఒప్పుకోలు చేసుకుంటున్నాడు. మరి మనం ఎన్నిసార్లు వాక్యం వినుంటాం, ఏ రోజైనా మనం ఒప్పుకోలు చేసుకున్నామా? ఇదిగో నాలో ఈ బలహీనత ఉంది, ఈ క్షణం నుండి నేను దీన్ని చెయ్యను అని ఏ రోజైనా దేవుడితో మనం ఒప్పుకోలు చేసుకున్నామా చెప్పండి? ఒక నిర్దిష్టమైన ఒక స్థిరమైనటువంటి ఒప్పుకోలు మన జీవితాల్లో చేసుకున్నామా? మనలో పది సంవత్సరాలు దాటిపోయిన వాళ్ళు ఉన్నారు దేవుడిని నమ్ముకొని, ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్న వాళ్ళు ఉన్నారు, ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఆ ఒప్పుకోలు జీవితం ఉందా చెప్పండి? కనుక మనం ఏం గుర్తు పెట్టుకోవాలంటే, నువ్వు వెళ్తున్న సంఘాన్ని బట్టి, నీ బోధకుడిని బట్టి మనకి పరలోకాన్ని దేవుడు నిర్ధారించడు. నువ్వు లోతైన మర్మాలు వింటున్నావని దేవుడు నీకు పరలోకం ఇవ్వడు. నువ్వు వింటున్న వాక్య ప్రకారముగా నువ్వు జీవిస్తున్నావా లేదా, దాన్ని బట్టే దేవుడు పరలోకము ఇస్తాడు.